సో ఎవరిని వాడుకుంటాడు సాతాను, ఎవరిని టార్గెట్ చేస్తాడు అంటే వేషధారులను. నువ్వు వేషధారిగా ఉన్నావా? నీ జీవితంలోనికి వేషధారితనము నీ భక్తిలో ప్రవేశించినదా? ఇంకా నేను పరిశుద్ధాత్మను కలిగి తేటైన ఆత్మను కలిగి ఉన్నానని నువ్వు అనుకుంటే పొరపాటు. ఆ ఆత్మ కల్మషం అయిపోతానే ఉంటుంది. నిన్ను ఈరోజు అది బయటపడదు, కొన్ని సంవత్సరాల తర్వాత బయటపడిద్ది. వెలుగుదూత స్వభావములో ఉన్న ప్రభావం ఏంటంటే దాని రూపము, దాని ఇది వెంటనే బయటపడదు. లోపలికి నీ లోనికి నీ స్వభావంలోనికి వేరు పారి లోపలంతా నిండిపోయి తర్వాత బయటకు వచ్చింది. ఎలాగ మొక్క వేరు ముందు స్ప్రెడ్ అవుట్ అయిన తర్వాత బయట మొక్క ఎట్లాగ వస్తుందో, ఈ చేదు వేరు కూడా, దురాత్మ కూడా, వెలుగు దూత కూడా ఒక వ్యక్తి, ఒక విశ్వాసి జీవితంలోనికి ప్రవేశించిన తర్వాత.